పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హతపై స్పీకర్ అధికారాలను సుప్రీంకోర్టు ప్రశ్నించలేదని, స్పీకర్కు సుప్రీంకోర్టు కేవలం డైరెక్షన్ మాత్రమే ఇచ్చిందని కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అన్నారు. సభా హక్కులను కాపాడేది కేవలం స్పీకర్ మాత్రమేనని సుప్రీంకోర్టు తేల్చిందన్నారు. సుప్రీంకోర్టు తీర్పు తమకు అనుకూలంగా వచ్చిందంటున్న బీఆర్ఎస్ నాయకులు ముందు తీర్పును చదువుకోవాలని సూచించారు. కేసీఆర్ అసెంబ్లీకి రాకపోవడంపై చర్యలు తీసుకోవాలని స్పీకర్ను కోరతామని దయాకర్ అన్నారు. బీఆర్ఎస్ నాయకులు ఉప ఎన్నికలు జరుగుతాయని పగటి కలలు కంటున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ పదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు అరవై మంది ఎమ్మెల్యేలను తమ పార్టీలో చేర్చుకుని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని మండిపడ్డారు.
వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు బయలుదేరినట్టుగా పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు సుమారు అరవై మంది వరకు ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎంపీలను, జెడ్పీ చైర్మన్లను, అనేక వందల జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను చేర్చుకొని ప్రజాస్వామ్యాన్ని కూని చేసినటువంటి వాళ్ళు. ఏకంగా పార్టీలకు పార్టీలను మేము శాసనసభలో, శాసనమండలిలో విలీనం చేసుకున్నామని గొప్ప చెప్పిన వాళ్ళు. ఆనాడు స్పీకర్కి అధికారం ఉంటుందని చెప్పని డంకా బజాయించి చెప్పినటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ విధానం నచ్చక వాళ్ళ పార్టీ నుంచి వెళ్లిపోయినటువంటి వారి ఈ శాసనసభ్యత్వాలు రద్దు చేయమని మేము వెళ్ళినా రద్దు అవుతుందని చెప్పని దుష్ప్రచారం చేశాం.